ఆడుదురా.
Come come.
నువ్వు బౌలింగ్ బాగా చేస్తావు, హెల్ప్.
నువ్వు బాగా చేస్తావు. నేను నీలాగా చాంప్ కాదు, సో స్లోగా చేయాలి. ఓకే, సారీ సారీ, ఎవరైనా కొట్టానా? ఓకే, స్లోగా చేద్దాం. Okay, one last ball. One last. Okay, తప్పకుండా కొడదాం.
One lakh.
Good, thank you, thanks lot. చాలా బాగా చేసా. చేస్తావు ఇంకొకసారి? Okay, good, thank you, thanks lot. Girls ఆడుతూ ఉంటారండి ఇక్కడ? నో నో నో, గర్ల్స్ ని క్రికెట్ లో కూడా ఎంకరేజ్ చేయాలి. యా, మీరందరు గర్ల్స్ తో కూడా ఆడాలి. Okay, some used to play.
Walking బాగా
I also come back and I play with the girls over here. Okay, మేము విన్ అవుతామో మీరు విన్ అవుతారో చూద్దాం. <laughs> వాకింగ్ కోసం వస్తూ ఉంటారండి.
ఎక్కువ ladies walking.
Okay, good good. Any volleyball players? Anyone wants to play volleyball? Oh, ఇది సెపరేట్. అక్కడ ఒకరు ఇద్దరు ఆడుతున్నారు girls. Ready?
Hi.
One more sir. ఇవ్వండి ఇవ్వండి.
Indoor courts కూడా ఉన్నాయా షటిల్కి? లేవా? బయట ఆడతారా? మరి వాళ్ళతో ఎలా ఆడతారు?
ఓన్లీ మార్నింగ్ పూట, ఈవినింగ్ వాలీబాల్.
ఈవినింగ్ అయితే వాలీబాల్. గుడ్ గుడ్, మీరంతా చాలా హెల్దీగా ఉన్నారు. వీడియో గేమ్స్ కి అడిక్ట్ అవ్వకుండా స్పోర్ట్స్ ఆడుతున్నారు. I'm really proud to see that. Yeah, all the best. I come back. Volleyball tournaments కూడా చేద్దాము. చేస్తున్నారా volleyball tournament? Oh fantastic. Mixed girls and boys mix చేద్దాం. Okay, good. All the best. Thanks for playing. Sure.
Selfie అక్కర్లేదు, ఫోటో తీస్తారు, ఫోటో తీస్తారు, ఫోటో తీస్తారు. అర్జున్
Best. Okay. Hello, అంతా వాకర్స్ అండి ఇక్కడ? Regular walkers. Good good good. Very nice to see. Hello, nice to meet you. Hi hi. What you play? Walking? Oh, volleyball. Good good. Next time both of us will play. Okay okay. Play very well. Height వస్తావు కూడా. Nice. Nice to meet all of you అండి. Nice to meet. Thank you, thank you. నమస్తే. Nice to meet you. వాళ్ళ హెల్త్ బాగుంది. వీడియో గేమ్స్కి అడిక్ట్ అవ్వకుండా ఇక్కడ వచ్చి స్పోర్ట్స్ ఆడుతున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది చూడటం. నాకు కూడా నేను ఫ్యూచర్లో వచ్చి సాయంత్రం ఆడతాను ఇక్కడ, వాలీబాల్ అవన్నీ ఆడతాను. ఓకే, thanks అండి, thanks. Okay, adults women కోసం చాలా బాగుంది. Fresh air, outdoor. Okay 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 okay. ఆ టోర్నమెంట్ జరుగుతుందా లేకపోతే? ఓకే,
हमारे बीच में टीडीपी गर्ल्स टीम है।
పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ క్రికెట్, ఇక్కడ క్రికెట్, అటు పక్క ఎన్ని ఏకర్స్ ఉందండి మీ ల్యాండ్?
दोनों अकेले मैच रोक दिया जाए खिलाड़ी से ऐसा कर। ओके ओके, कंटिन्यू मैच रखिए, मैच रखिए, कंटिन्यू। स्कोर कार्ड रख दिया है, मैच कंटिन्यू रखिए।
No, no, my pleasure.
हमारे बीच में TDP girls की।
It's meant for everyone. It's meant for everyone to enjoy. Thank you so much.
For coming and gracing us.
Yes, yes.
Photo తెప్పిస్తారు.
Yeah. అదే అదే. ఫ్లడ్ లైట్స్ లేవా? అంటే మరీ పెద్ద గ్రౌండ్ కదా, ఫ్లడ్ లైట్స్. కూర్చోండి. I'll sit here. Come, come. Please, all of you.
So మీ కంపెనీది టోర్నమెంట్ జరుగుతున్నాయి ఇప్పుడు, అంతే కదా?
Institute Indian Institute of Chandrababu Naidu గారి టైంలోనే ఇనాగ్రేషన్ జరిగింది.
institute. oh, AMC అదే తీసుకొచ్చింది. Yeah,
చాలా మందికి జాబ్స్ వచ్చాయి మేడం. మాది యాక్చువల్గా విశాఖపట్నం.
I'm so happy. Okay
job రావడం వల్ల ఇక్కడ మంగళగిరిలో స్టార్ట్ చేసాము.
okay okay okay.
ఇది ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ కాబట్టి ఎంటైర్ కంట్రీలో చాలా మందికి ఆపర్చునిటీ వచ్చాయి. సో రాజస్థాన్ నుంచి ఉన్నారు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, సో ఎంటైర్ కంట్రీ నుంచి మనకి ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓహో, అందుకే హిందీలో.
సో ఇది మన స్టేట్ వల్ల ఆడుతున్నారు.
ఎస్.
తమిళియన్స్
సో గర్ల్స్ కూడా చేశారండి?
చేశాం మేడం.
అదే అడుగుతున్నాను, గర్ల్స్ ట్రైనింగ్ ఎక్కడ ఉందని. లేదు అని చెప్పారు.
బట్ చాలా ఎండ ఎక్కువగా ఉంది కదా మేడం, అందుకే భయం వేసి ఇండియన్ వచ్చాం.
మార్నింగ్ చాలా కష్టం. ఎస్ ఎస్, మనం 47 డిగ్రీ సెల్సియస్ అన్నారు కదా, అది out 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 out. Yes, IPL చూస్తున్నట్టు అనిపిస్తుంది.
Can you take one picture?
Yes yes, sure sure.
వెళ్ళిపో, నేను బాగా పడదు తమ్ముకి.
వాళ్ళు ఫోటో తీస్తారండి.
తీస్తారు తీస్తారు, వాళ్ళు తీస్తారు, కార్డు ఇస్తారు.
సో ఇప్పుడు బౌలింగ్ చేసే టీం ఏ టీము, బ్యాటింగ్ చేసే?
Bowling చేసేది రాజస్థాన్ వాళ్ళు, బ్యాటింగ్ చేసేది
ఓకే ఓకే, రాజస్థాన్ రాయల్స్ ఇంకా సిఎస్కే లాగా ఉంది
Yes madam, exactly.
కదా.
Royals and Royals and
Correct correct. National అదే అదే, నెక్స్ట్ టైం మిక్స్ చేయాలి, మిక్స్ చేసేయాలి. కరెక్ట్.
యాక్చువల్గా సమ్ అదర్ టోర్నమెంట్ ఇప్పుడు నర్సెస్ కి, డాక్టర్స్ కి, ల్యాబ్ టెక్నీషియన్స్ కి జరిగినప్పుడు వీళ్ళు మొత్తం కలిసి ఆడతారు మేడం. నర్సెస్ ఆడినప్పుడు వాళ్ళు ఇలా డివైడ్ చేస్తారు.
ఏంటి సెమీఫైనల్సా ఏంటి?
Finals madam, last match.
finals? Okay, Lucky నేను లాస్ట్ మ్యాచ్కి వచ్చాను.
Yes madam.
ఎన్ని ఓవర్స్ అయిపోయాయండి? కితనే ఓవర్స్ హో గయే? లాస్ట్ ఓవర్ హే. ఓ అయిపోయిందా?
All out.
हो गया.
All out అయిపోయారు రాజస్థాన్ వాళ్ళే.
कौन विन हो गया? Rajasthan Royals. <laughs>
Quality wise all out.
They're all enjoying their victory just in time.
Yes yes ma'am, this is the last match.
Sunset ముందర. कितने overs?
10 overs match madam.
10 overs. Okay, short and sweet.
They first batted and 67 కొట్టారు మేడం వీళ్ళు.
Okay
next వీళ్ళు బ్యాటింగ్ దిగారు, 50కి ఆల్ అవుట్ అయిపోయారు.
okay okay okay. Chennai.
Actually ground చాలా ప్రాబ్లం అయింది మేడం. ఇవాళ చాలా హెల్ప్ చేశారు మాకు. యాక్చువల్గా అంటే దొరకలేదు మాకు లోకల్ గ్రౌండ్.
Okay, ఎందుకే ఏమైంది?
అక్కడ ఒక స్టేడియం ఉంది కదా, వాళ్ళేమో పర్ డే 9,000 రెంట్ అడిగారు.
ఓ ఓకే, ఇది ఎంఎస్కే వేరే.
నవులూరు దగ్గర ఒక గ్రౌండ్ ఉంది కదా మేడం,
ఇది మీరు ఫ్రీగా ఇచ్చారా?
आज के हमारे मेन
ఓకే.
శైలజ.
Hello, congratulations everyone. I'm so happy for all of you. I think both the winners and the other team are also winners. Everyone worked really, really hard. It reminds me of the time that in our company also, it's Heritage Foods, we have these tournaments. They're fantastic bonding experiences, team building experiences. So congratulations once again. I was just telling everyone, it was like watching Rajasthan Royals play against CSK. What a very competitive match. So a big round of applause to all of you guys. Yeah. I'm really happy for you guys. Yeah.
Captain का है Ashwak, Ashwak captain.
Asif?
This is the Rajasthan Royals captain.
Yeah. Congratulations. This has been training here. Continuous. Congratulations, both of you. ನಿಮ್ ಹೆಂಗೆ ನಿಂದು? ಚೆನ್ನೈನಿಂದ? Congratulations. Yeah. So I let all of you celebrate now. I let you guys carry on, yeah? Nice meeting all of you. Come, come, group photo. Can I come there? I'll come there. You know? Aha, very good, fantastic. So happy. Fantastic, very responsible, all of you are. Congratulations to all of you. Yeah, come.
వరకు బిజినెస్ లేకపోతే నాన్నగారు ఇవన్నీ వ్యవహారాలు, ఇప్పుడు పూర్తి స్థాయి పాలిటీషియన్ గా మారారు. దాదాపు మొత్తం నియోజకవర్గం అంతా చుట్టేస్తున్నారు. ఎట్లా ఉంది?
నాకు నేను పొలిటీషియన్ కాదండి, కానీ నారా లోకేష్ గారిని సపోర్ట్ చేయడానికి, మన మంగళగిరిని సపోర్ట్ చేయడానికి నేను ఇక్కడ రావటం జరిగింది. గత ఎన్నో వీక్స్ నుంచి ఇక్కడే ఉన్నాను, అందరు ప్రేమాభిమానాలు చూస్తున్నాను. ఈ రోజు కూడా మన నారా లోకేష్ గారు ఆర్గనైజ్ చేసిన ఈ క్రీడా ప్రాంగంలో ఉన్నాము. ఏదైతే ఎక్కడైతే ఎంతో మంది చాలా బెనిఫిట్స్ చూస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము నారా chandrababu naidu గారు ఇక్కడ స్థాపించిన ఎయిమ్స్ ఎంప్లాయీస్ ఇక్కడ టోర్నమెంట్ చేసుకుంటున్నారు. ఇప్పుడే రాజస్థాన్ టీం గెలిచింది. సో ఇదంతా చూస్తూ ఉంటే ఏదైతే నారా లోకేష్ గారు చేశారో, నారా chandrababu naidu గారు మన మంగళగిరిలో చేశారో, నాకు చాలా గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు మీరు చూస్తుంటే ఇప్పటి వరకు ఏదైతే మీరు మేనిఫెస్టో చెప్పారో, అక్కడ నుంచి వస్తున్న అదర్ సైడ్ నుంచి వస్తున్న వర్షన్ ఇది నిజంగా ఇది సాధ్యమేనా అని చెప్పి మీరు కొంత బిజినెస్ లో కూడా ఉన్నారు. So you have to explain that నిజంగా ఇది పాసిబులా?
సాధ్యం ఎందుకు కాదండి. ఇంతకు ముందు ఎవరైనా ఏదైనా మేనిఫెస్టోని 100% ఇంప్లిమెంట్ చేయగలిగారంటే అది నారా chandrababu naidu గారే. సో మనం మేనిఫెస్టోలో చూస్తే మహిళలకి చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. 1500 rupees per month, 15,000 rupees ప్రతి విద్యార్థికి, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే 30,000 రూపాయలు. అదే కాకుండా ఎవరైతే జాబ్లెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 20 లక్షల జాబ్లు ప్రామిస్ అండ్ గ్యారంటీ చేసేది నారా chandrababu naidu గారు. ఇంతకు ముందు తప్పు చేశారండి, ఈసారి కూడా తప్పకుండా చేస్తారు. అదే కాకుండా bus rights and gas cylinders free అనేది కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో నాకు 100%, 100కి 100% కాన్ఫిడెన్స్ ఉంది, తప్పకుండా ఇంప్లిమెంట్ చేయగలుగుతాం.
But already there is a system, వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు. ఆ సిస్టమ్ ని మీరు కొంత డెవలప్ చేశారు అనే ఒక ఆర్గ్యుమెంట్ వస్తున్నప్పుడు దానికి మీరు ఏం చెప్తారు మరి?
ఏ సిస్టమ్ ఆర్గనైజ్ చేశారు?
ఆల్రెడీ వాళ్ళు కొన్ని ఇస్తున్నారు.
ఏ సిస్టమ్ ఉందండి?
వెల్
అన్నిటిని మెసప్ చేసింది వాళ్ళు. మన ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది ఇప్పుడు ఉన్న కరెంట్ గవర్నమెంట్. ఇప్పుడు ఎవరి సొమ్ముని, ఎవరి యాసెట్స్ ని తాకట్టుగా పెట్టారు? మీ యాసెట్స్, మన చుట్టూ ఉండే వాళ్ళ యాసెట్స్, మన అందరి యాసెట్స్. సో సిస్టమ్ అనేది ఏదైతే ఉండేదో, ఏదైతే chandrababu naidu గారు స్థాపించారో దాన్ని మెసప్ చేసిన గవర్నమెంట్ ఈ గవర్నమెంట్. అదే కాకుండా ఇప్పుడు మన పరిశ్రమల గురించి మాట్లాడాలంటే మన మంగళగిరి గురించి మాట్లాడతాం. ఇక్కడ కంపెనీస్ తెచ్చింది నారా లోకేష్ గారు, chandrababu naidu గారు. టెక్నాలజీ కంపెనీస్ కానివ్వండి, వేరే కంపెనీస్. అంత ఒక్క కంపెనీ కూడా వచ్చిందా మన మంగళగిరికి? మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క పెద్ద కంపెనీ కూడా వచ్చిందా? అప్పుడు టీసీఎల్ ని తీసుకొచ్చింది నారా chandrababu naidu గారు, అప్పుడు మన కియా మోటార్స్ ని తీసుకొచ్చింది, ఇండియాలో బిగ్గెస్ట్ FDI investment తెచ్చింది ఆయన. దాని తర్వాత ఒక్క పెద్ద కంపెనీ అయినా వచ్చిందా? అందరు పారిపోయారు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి. ఈరోజు మన అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ కరప్షన్ తీసేయాలి, ఇక్కడ ఉన్న క్రిమినల్ పాలిటిక్స్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలని. అది క్లియర్ గా ఆయనే చెప్పడం జరిగింది.
బ్రాహ్మణి గారు, ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది రాష్ట్రం ఏర్పడి. రాష్ట్రం విభజన తర్వాత ఈ రాష్ట్రంలో 2 సార్లు ఎన్నికలు జరిగితే ఒకసారి chandrababu naidu గారు ఎన్నికయ్యారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నికయ్యారు. ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే ఇప్పటి వరకు కూడా ఏది ఏమైనా ఒక సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడికి వస్తున్న ఒకే ఒక డౌట్, ఇప్పటి వరకు కూడా ఇది నా రాజధాని అని చెప్పుకోలేని స్థితి ఏర్పడింది. దీనికి కారణం ఎవరు అంటారు మీరు?
తప్పకుండా ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ గారండి. ఎవరైనా ఎక్కడైనా ఈ వరల్డ్ లో 3 క్యాపిటల్స్ అనేది మోడర్న్ వరల్డ్ లో ఎవరైనా చెప్పారా అండి? అందుకే ఈ రోజు అమిత్ షా గారు మళ్ళీ మన అమరావతికి క్యాపిటల్ తీసుకొస్తాననే కమిట్మెంట్ ఈ రోజు ఇవ్వడం జరిగింది. సో తప్పకుండా ఇక్కడికి వస్తుంది. మన క్యాపిటల్ స్టేట్ అని ఉండము, క్యాపిటల్ కమిట్మెంట్ ఇక్కడికి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఇది అవునన్నా కాదన్నా అమరావతి పరిధిలో భాగంగా ఉండే నియోజకవర్గం నిజంగా అమరావతి అదే క్యాపిటల్ గా ఉంటుంది అని చెప్పి పూర్తి స్థాయి భరోసా మీరు ఇవ్వబోతున్నారు వీళ్ళందరికీ కూడా.
100% కేంద్రం సపోర్ట్ కూడా ఉంది దానికి.
ఈ అంటే ఈ ఎన్నిక కూడా ప్రధానంగా అదే అంశం మీద జరగబోతోందా?
అదే కాకుండా మన భవిష్యత్ తరాలకి మన విద్య అందించాలంటే, ఆపర్చునిటీస్ అందించాలంటే, మన ఆంధ్ర రాష్ట్ర పునర్వైభవం ఏదైతే మనం తిరిగి తీసుకురావాలంటే, మన తెలుగువారి ఆత్మగౌరవం తిరిగి తీసుకురావాలంటే ఈ ఎలక్షన్ అనేది చాలా ముఖ్యమైన election. Thank you.
Thank you madam. మీరు పొలిటీషియన్ కాదన్నారు కానీ పర్ఫెక్ట్ గా పొలిటీషియన్ కి సమాధానం చెప్పారు.
కాదండి.
Oh, okay, association. Very nice.
We are representing our 550 nurses.
Fantastic.
Madam walkers వెళ్ళిపోతున్నారు.
550 nurses. That's a lot of nurses.
అయిపోయింది.
Now, how many beds does the hospital have?
Total 600 beds are
650 beds, a very big hospital. So I'm on the board of another hospital which has nearly, those many beds.
walkers వెళ్ళిపోతున్నారు.
So I understand how complicated it can be.
ఏది దుర్గేది?
Any problems that the hospital has right now? Water issue, kada? Water issue. Still there, no?
Outside road also.
Outside road, water issue.
Photo తీయండి.
Main gate still it is going. Yes.
Yeah. So just be quite patient.
కొంచెం ఎగురు పైకి.
In the next 1.5, 2 months, everything will fall under control. Everything will be in track. Thank you so much for all your good wishes. Yes? Yeah. All the best. Enjoy. Thank you. Thank you. Thank you. Come, come, come.
ఒక్క సెల్ఫీ. పక్కరా పక్కరా, ఇట్రా ఇట్రా ఇట్రా, మేడం దగ్గరికి వెళ్ళి, మేడం దగ్గరికి వెళ్ళి.
Come.
క్యామ్లో ఇస్తారు. ఒకసారి అటు చూడండి, అటు చూడండి.
Okay, అటు చూడండి.
యా యా, అటు అటు. Madam yeah, thank you, thank you.
Okay, namaste. Namaste. Yeah.
Walking.
నమస్తే. రండి. మంచి వాతావరణంలో కలుస్తున్నాము.
దిగుతారా?
నమస్తే. Nice to meet all of you.
Representing our 550 nurses.
Fantastic.
Madam walkers వెళ్ళిపోతున్నారు.
550 nurses. That's a lot of nurses.
అయిపోయింది.
Now, how many beds does the hospital have?
Total 600 beds are
650 beds, a very big hospital. So I'm on the board of another hospital which has nearly, those many beds.
walkers వెళ్ళిపోతున్నారు.
So I understand how complicated it can be.
ఏది దుర్గేది?
Any problems that the hospital has right now? Water issue, kada? Water issue. Still there, no?
Outside road also.
Outside road, water issue.
Photo తీయండి.
Main gate still it is going. Yes.
Yeah. So just be quite patient.
కొంచెం ఎగురు పైకి.
In the next 1.5, 2 months, everything will fall under control. Everything will be in track. Thank you so much for all your good wishes. Yes? Yeah. All the best. Enjoy. Thank you. Thank you. Thank you. Come, come, come.
ఒక్క సెల్ఫీ. పక్కరా పక్కరా, ఇట్రా ఇట్రా ఇట్రా, మేడం దగ్గరికి వెళ్ళి, మేడం దగ్గరికి వెళ్ళి.
Come.
క్యామ్లో ఇస్తారు. ఒకసారి అటు చూడండి, అటు చూడండి.
Okay, అటు చూడండి.
యా యా, అటు అటు. Yeah, thank you, thank you.
Okay, namaste. Namaste. Yeah.
Walking.
నమస్తే. రండి. మంచి వాతావరణంలో కలుస్తున్నాము.
దిగుతారా?
నమస్తే. Nice to meet all of you.
వాళ్ళే తీస్తారు. ఒక నిమిషం
నమస్తేనండి. Nice to meet you.
ఎదరగరండి.
Yeah.
Phone వద్దులే కానీ మామూలుగా
వాళ్ళు తీస్తారు, కెమెరాలో
మీరందరూ ఈవినింగ్ వాక్ వచ్చా ఇక్కడ?
దిగారు అందరూ.
మంచి అంతా.
మరి వెళ్ళి
Okay.
మీరు వెళ్ళండి.
Nice, nice, very nice. బాగా చేయాలి, మొత్తం చేయాలి, మొత్తం అంతా అక్కడే. నమస్తే. Thank you. Thank you. Thank you. Thank.
All the best అమ్మా. Study well. ఇంకొకటా? Oh, yeah. నేను వెనకాల నుంచి ఉంటా.
బాగా కృషి చేస్తున్నారు.
Thank you, thank you.
కెమెరాలో తీస్తారు, కెమెరాలో తీస్తారు.
ఎప్పుడు బయటకు రాని వాళ్ళమే. తప్పకుండా కలిసికట్టుగా పనిచేద్దాం. ఓకే, ఆంటీ అన్నారా నన్ను ఎవరైనా? Thank you. Thanks అమ్మా, thanks. Hello, yeah, bye, see you then. నమస్తే అండి, నమస్తే. అదే చూస్తున్నాను, మీ బ్యాచ్ కూడా బాగుంది. అయ్యో, చాలా బాగా చేసుకున్నారు. హలో, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి. ఫెంటాస్టిక్, చాలా బాగా చేశారు మీరు. Thank you so much for the performance.
నేను నాయకుడని
ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం కణం. సాయమని అనుకోడు, బాధ్యతలంటాడు, చేసే ప్రతి పనిలో నా సేవకుడు అవుతాడు. మంగళ ఏ మచ్చలేని మంగళగిరి మనుషుడే తన ధైర్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం, నమ్ముకున్న మనుషులకై నిలవడమే కర్తవ్యం. ఆడబిడ్డ కోరుకునే పుట్టిల్లై తన హృదయం, అడుగడుగున సంక్షేమం పాట.
ఇక్కడ లోకల్ వాళ్ళే మేడం.
Oh nice nice.
ఇంకొక సాంగ్ ఉంది మేడం.
Sure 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 sure.
ఇంకొక వీళ్ళు ప్రతి విలేజ్ లో ప్లస్ ఇలా గ్రూప్
నేను చూస్తాను యూట్యూబ్ మీద. డాన్స్ రాదా? ట్రై చేయండి, డాన్స్ చేయండి ఎవరైనా.
గారు అటు వెళ్ళండి, మళ్ళీ తోసుకుంటే పడతారు, కొద్దిగా అటు సైడ్ నుంచి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు పక్క సైడ్కి వెళ్ళు, ఈ ఒక్క ఛాన్స్ చాలు, ఇక నీకు మాకు చెల్లు.
తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలి. మా బాగోగులు మంచిగా చూసి బాబు గారికే వేస్తాం.
కరెక్ట్ గా చెప్పింది.
వేల గంటల బలి తీరుగా వానాకాల స్వామి వేల వేల గంటల బలి గర్జించిన తీరుగా వానాకాల స్వామి పాటిస్తే తాను నూలు నూలు పోగు బలమేంటో చూపగా తల్లికి మాటిచ్చినడంట, తోడ పుట్టిన వాడయ్యాడంట, మన చేసిన చరిత వీడి పేరంట. మన అన్ననందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం. చేస్తాడుర ప్రతిరణం, ఎప్పటికీ లొంగనిది తనలోని కణం, సాయమని అనుకోడు బాధ్యత తనదంటాడు, చేసే పనిలో నా సేవకుడు అవుతాడు.
మా అమ్మగారు మీరు పక్కకి రండి, అందరు తోసుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇటు రండి, ఇటు రండి, పక్కకి రండి, మళ్ళీ తోసుకుంటూ వెళ్తే పడిపోతారు. అటు నుంచి తోసుకుంటూ పడిపోతారు.
చాలా బాగా చేస్తున్నారు కూడా వాళ్ళు. యా, చాలా బాగా చేస్తున్నారు.
ఈ పాటలతోటే మాకు తెల్లారుతుంది.
ముడిపడుతూ నిలిచెను పేదోడి వైపు, అన్నా క్యాంటీన్లు తెరిచి ఆకలి తీర్చే హృదయం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం, ఆపదలో ఎవరున్నా అండగా నిలిచే నైజం. అక్కా చెల్లెళ్లకు రక్షాబంధనమై.